ఫ్రెండ్స్, ఈ మధ్యకాలంలో పెళ్ళి అంటే కేవలం పెళ్ళికి సంబంధించి మాత్రమే కాదు, ముందు వెనక అటు ఐదు రోజులు ఇటు ఐదు రోజులు హడావిడి మామూలుగా ఉండదు. ముఖ్యంగా ప్రీ వెడ్డింగ్ షూట్స్ చాలా ఎక్కువైపోయాయి. వధూవరులు ఇద్దరు కూడా పెళ్లి కాక మునిపే ఎంగేజ్మెంట్ ఎంగేజ్మెంట్ జరగక మునుపు కూడా ప్రీ వెడ్డింగ్ షూటింగ్ తీసుకుంటున్నారు. అంటే పెళ్లికి ముందు వాళ్ళిద్దరి మధ్య ఒక జరిగిన క్యూట్ క్యూట్ మూమెంట్స్ని అలా క్రియేట్ చేసి చేసుకుంటూ వచ్చారు. అయితే ఇక్కడ ఒక వింత సంఘటన చోటు చేసుకుంది. ఒక వ్యక్తి తన కాబోయే భార్యను ఆపరేషన్ థియేటర్ దగ్గరికి తీసుకువెళ్ళి అక్కడ కొద్దిసేపు వదిలేశాడు. అయితే ఆ అమ్మాయి ఏం జరుగుతుందో అర్థం చేసుకునే లోపు మొత్తం కెమెరాలతో పాటుగా చాలా సరంజామా, అంటే పెద్ద పెద్ద కెమెరాలు, లైటింగులు ఇవన్నీ తీసుకొచ్చి ఆ ఒక్క ఆపరేషన్ థియేటర్లో సెటప్ని వేసేశాడు. ఇంతకీ ఏంటిదంతా అనుకుంటున్నారా? ఏముంది, తన భాగస్వామితో కలిసి ఒక రోగికి శస్త్రచికిత్స చేస్తున్నట్లు ఫోటోలు, వీడియోలు తీయించుకున్నాడు. ఇది వై వైద్య వర్గాల్లో చర్చనీయాంశంగా మారిపోయింది. అంటే తనకు ఒక కొత్త ఐడియా వచ్చిందనమాట. ప్రీ వెడ్డింగ్ షూట్స్ ఇలా చేస్తే ఎలా ఉంటుంది అన్నట్టుగా అనమాట. అయితే ఇక వైద్యుడు వైద్యుడు చేసిన ఈ పని క్షణాల్లో వైరల్గా మారిపోయింది. అయితే ఇది ఎక్కడ జరిగింది అంటే కర్ణాటకకు చెందింది. ఇతను ఈ యువ యువ వైద్యుడు గవర్నమెంట్ హాస్పిటల్లో కాంట్రాక్ట్ డాక్టర్గా పనిచేస్తున్నాడు అనమాట. అయితే ఇతను నార్మల్గా ప్రీ వెడ్డింగ్ షూట్స్ అంటే పోనీ హాస్పిటల్ ముందో వెనకో తీర్చుకోవాలి, కానీ ఏకంగా భార్యని, కెమెరామ్యాన్ని, అలాగే లైటింగ్ని, ఆఖరికి రోగిని కూడా తీసుకొచ్చేసి శస్త్రచికిత్స చేస్తున్నట్లు అక్కడ ఒక క్రియేటివిటీని క్రియేట్ చేసేసి అంతా కూడా రచ్చరచ్చ చేసేసాడు. ఇది కాస్త ఆ నోట ఈ నోట వైరల్ అయిపోయి ఏకంగా మంత్రి దగ్గరికి వెళ్ళిపోయింది. ఇక హెల్త్ కేర్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా దీన్ని ఖండించడంతో ఆ వ్యక్తిని ఇమీడియట్గా జాబ్ నుంచి తీసేయడం జరిగింది. ఎక్కడ పెళ్ళి, ఎక్కడ ప్రీ వెడ్డింగ్ షూటు, ఎక్కడ ఉద్యోగం పోవడం, ఎక్కడ ఇప్పుడు కొత్తగా కేసు కూడా అవబోతుందట. ఇటువంటివి కొన్ని కొన్నిసార్లు మన ఉద్యోగం, మనం చేస్తున్న పనికి కొద్దిగా మర్యాద ఇచ్చి ముందుకు వెళ్ళాలి. ఇది తెలుసుకున్న నెటిజన్స్ కూడా ఇదే మాట అంటున్నారు.